ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం అరణ్యకాండము 14వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 35వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు పంచవటికి వెళ్తూ జటాయువును కలియుట అనే కథగా వింటారు. పంచవటికి వెళ్తున్న రాముడు మార్గమధ్యంలో పెద్ద శరీరము గల పరాక్రమవంతుడైన గృధ్రమును చూశాడు, అనగా గ్రద్దను చూశాడు. రామలక్ష్మణులు వటవృక్షం మీద ఉన్న ఆ గృధ్రమును చూసి రాక్షసుడు అని తలచి నువ్వెవడవు అని ప్రశ్నించారు. ఆ పక్షి మధురము మృదువు అయిన వాక్కుతో ఈ విధంగా పలికింది. నాయనా, నేను నీ తండ్రి స్నేహితుడను. రామలక్ష్మణులు ఆ మాటలు విని సంతోషించారు. ఆ పక్షి తన తండ్రి మిత్రుడు అని తెలుసుకుని రాముడు అతనిని పూజించాడు. రాముడు పిమ్మట తగు గౌరవం చూపుతూ ఆ పక్షి కులమును పేరును గూర్చి ప్రశ్నించాడు. ఆ పక్షి రాముని వచనాన్ని విని సకల భూతముల ఉత్పత్తిని తమ కులాన్ని పేరును రామునికి చెప్పింది. రామ, పూర్వం ఉన్న ప్రజాపతులెవ్వరో వారినందరినీ గూర్చి మొదటి నుంచి కూడా నీకు చెప్తాను విను. ప్రజాపతులలో మొదటివాడు కర్దముడు, తర్వాత వాడు విక్రీతుడు, పిమ్మట శేషుడు, చాలామంది పుత్రులు కలవాడు, వీర్యవంతుడు అయిన సంశ్రయుడు, స్థాణువు, మరీచి, అత్రి, మహాబలశాలి అయిన క్రతువు, పులస్త్యుడు, అంగీరసుడు, ప్రచేతసుడు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు ఉన్నారు. అరిష్టినేమి అనే నామాంతరం గల తేజస్శాలి అయిన కాశ్యపుడు వారిలో చివరివాడిగా ఉన్నాడు. ప్రజాపతి అయిన దక్షునకు కీర్తిగల 60 మంది కుమార్తెలు ఉండేవారు అని ప్రసిద్ధం. కాశ్యపుడు వారిలో అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మను, అనల అనే 8 కన్యలను వివాహమాడాడు. పిమ్మట కాశ్యపుడు సంతోషించి ఆ కన్యలతో, మీరు నాతో సమానులు, మూడు లోకాల్ని పోషించేవారు అయిన కుమారులను కనండి అని పలికాడు. అదితి, దితి, కాళిక అనేవారు కాశ్యపుని మాటపై శ్రద్ధ చూపించారు. ఇతర భార్యలు శ్రద్ధ చూపించలేదు. అదితికి 12 మంది ఆదిత్యులు, 8 వసువులు, 11 రుద్రులు, 2 అశ్వినులు అను 33 దేవతలు పుట్టారు. దితికి కీర్తిమంతులైన దైత్యులు అనే పుత్రులు జనించారు. వనములతోనూ సముద్రములతోనూ కూడిన ఈ భూమి పూర్వం ఈ దేవతలకు దైత్యులకు సంబంధించి ఉండేది. ధనువు హయగ్రీవుడు అనే పుత్రుని కన్నాడు. కాళిక నరకుణ్ణి, కాలకుణ్ణి కన్నది. తామ్ర కూడా క్రౌంచి, భాసి, సేని, ధృతరాష్ట్రి, సుఖి అను లోకప్రసిద్ధులైన 5 కన్యలను కన్నది. క్రౌంచి గుడ్లగూబలను, భాసి భాసపక్షులను, సేని గొప్ప తేజస్సు గల డేగలను, గ్రద్దలను, ధృతరాష్ట్రి సమస్తమైన హంసలను కన్నది. ఆ ధృతరాష్ట్రి చక్రవాక పక్షులను కూడా కన్నది. సుఖి నతను కన్నది. నత కుమార్తె వినత. మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సర్వలక్షణ సంపన్నురాలైన సురస, కద్రువ అను 10 మంది కుమార్తెలను క్రోధవశ కన్నది. లేళ్లు అన్ని మృగి సంతానం, ఎలుగుబంట్లు, శృమరములు, చమర మృగములు మృగమంద సంతానం, సింహములు, బలముగల వానరములు హరి సంతానం. పిమ్మట భద్రమద ఇరావతి అనే కుమార్తెను కన్నది. లోకములకు ప్రభువైన ఐరావతము అనే మహాగజం ఆ ఇరావతి పుత్రుడు. ఏనుగులు మాతంగి సంతానం. శార్దూలికి కొండముచ్చులు, పెద్ద పులులు పుత్రులుగా పుట్టాయి. శ్వేతకు దిగ్గజములు పుత్రులుగా పుట్టాయి. సురభి, రోహిణి, కీర్తిమంతురాలైన గంధర్వి అను ఇద్దరు కుమార్తెలను కన్నది. రోహిణికి గోవులు, గంధర్వికి అశ్వములు, సురసకు అనేక శిరస్సు గల నాగములు, కద్రువకు సాధారణ సర్పములు సంతానంగా పుట్టాయి. మనువు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అను కీర్తిమంతులైన మనుష్యులను పుత్రులుగా కన్నాడు. అనల మంచి ఫలాలనిచ్చే వృక్షాలను అన్నింటినీ కన్నది. ఇప్పుడు సుఖికి దౌహిత్రి అయిన వినతను గూర్చి, సురస సోదరి అయిన కద్రువను గూర్చి చెబుతాను విను. కద్రువ భూమిని మోసే 1000 పడగల నాగమును ఆదిశేషుని కన్నది. వినతకు గరుడు, అరుణుడు అను ఇద్దరు పుత్రులు పుట్టారు. నేను ఆ అరుణుని కుమారుడను. సంపాతి మా అన్నగారు. సేని పుత్రుడనైన నా పేరు జటాయువు. నీకిష్టమైతే నేను నీకు వనవాసమునందు సహాయంగా ఉంటాను. ఎందుచేతనంటే ప్రవేశింపశక్యంగాని ఈ అరణ్యం మృగాలకు, రాక్షసులకు నివాసస్థానం. తండ్రి, నీవు లక్ష్మణుడు బయటికి వెళ్ళినప్పుడు నేను సీతను రక్షిస్తూ ఉంటాను అని పలికాడు. రాముడు ఆ జటాయువును పూజించి సంతోషంతో కౌగిలించుకుని నమస్కరించాడు. జటాయువు దశరథునకు తనకు ఉన్న స్నేహం గురించి మాటిమాటికి చెప్పగా రాముడు విన్నాడు. రాముడు అగ్ని మిడతలను కాల్చినట్లు శత్రువులను కాల్చివే గోరుచున్నవాడై సీతను వెంటబెట్టుకుని లక్ష్మణ సమేతుడై ఆ జటాయువు కూడా వెంటరాగా పంచవటికి వెళ్ళాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 14వ సర్గయందలి 1వ శ్లోకం నుంచి 35వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు పంచవటికి వెళ్తూ జటాయువును కలియుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 15వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 31వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు పంచవటిలో సుందరమైన పర్ణశాలను నిర్మించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.